పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నెల రోజుల పాటు నిర్వహించనున్న యోగాంధ్ర కార్యక్రమాన్ని కర్నూలులోని ఇండోర్ స్టేడియంలో కలెక్టర్ పి రంజిత్ భాష ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్తో పాటు జిల్లా S P Vikrant Patil, joint collector doctor Navya మరియు ఉన్నత అధికారులు, క్రీడలు క్రీడాకారులు యోగా ఆసనాలు వేశారు. యోగా చేయడం వల్ల ఎన్నో ఆరోగ్యకరమైన ఉపయోగాలు ఉన్నాయని కలెక్టర్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా యోగాపై నెల రోజుల పాటు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. జూన్ ఇరవై ఒకటవ తేదీన ఘనంగా యోగా దినోత్సవ ముగింపు వేడుకలు నిర్వహిస్తామని ఆయన తెలిపారు.
మేయర్ గారికి, ఎస్పీ గారికి, డీసీ గారికి, ఆ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, అరవై తొమ్మిదో ఐక్యరాజ్య సమితి సమావేశంలో మన ప్రధానమంత్రి గారు సో టూ థౌజండ్ ఫోర్టీన్ని నూట డెబ్బై ఏడు దేశాలు ఆమోదించడం, రెండు వేల పదహైదు నుంచి
ఎవరైతే చేయలేదో చేయవలసిందిగా కోరుతున్నాం. ముందుగా ప్రార్థన ముందుగా ప్రార్థన అందరూ ధ్యాన స్థితి ధ్యాన స్థితి
Three, left, four, five, nine, ten, eleven, twelve. Next తలని సైడ్కి తిప్పడం, బ్రీత్ అవుట్ చేస్తూ లెఫ్ట్, ఎయిట్, బ్రీత్ తీసుకుంటూ మధ్య ఆపోజిట్లో చేద్దాం. ఇప్పుడు ఎడమ వైపు నుంచి తలని కుడివైపు మీ చేతులు తిప్పాలి. వన్, కుడివైపు రైట్ సైడ్, మీ left hand right shoulder touch చేయాలి. Left hand right shoulder touch. తల మాక్సిమం వీలైనంత వరకు
శివ కొంచెం
two, three, four, five, six, relax.
concentrate on breathing, close eyes,
దాని రెండు చేతులు పైకి పైకి నమస్కార పొజిషన్లో ఉంది.
అందుకే ఇది మన బాడీ మైండ్ ఏ విధంగా కోఆర్డినేట్ అవుతుందని తెలుపుతుంది. సో మీరు బాగా అభ్యాసం చేస్తే అందరూ యోగా రిలాక్స్ అవ్వండి కొంతసేపు.
యోగాంధ్ర ప్రోగ్రాంలో పార్ట్గా ఈరోజు ఫస్ట్ రోజు, అంటే యాక్చువల్గా ఇది వన్ మంత్ పాటు ప్రోగ్రాము, మాసోత్సవంగా చెప్పొచ్చు. సో ఈరోజు మొదటి రోజు అంటే మే ట్వంటీ ఫస్ట్ నుంచి మళ్ళీ ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా అంటే జూన్ ట్వంటీ ఫస్ట్ దాకా ప్రతిరోజు ఏదో ఒక యాక్టివిటీ చేసి ప్రజల్లో యోగా గురించి అవేర్నెస్ తీసుకురావడం మెయిన్ ఉద్దేశం. అలాగే ఆ యోగాను పాటిస్తే ఉపయోగాలు ఏంటి, దాన్ని అలాగే ఒక లాంగ్ లాంగ్ టర్మ్ షార్ట్ స్ట్రాటజీ లాగా, అంటే ఈ నెల రోజులు చేసి వదిలేయడం కాకుండా కంటిన్యూ చేసేటట్టుగా చాలామందిని యోగాకు అలవాటు చేసేటట్టుగా ఈ ఈ మెయిన్గా యోగాంధ్ర కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు, ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు సో ప్రత్యేకంగా మన మన స్టేట్లో దీన్ని ఇంప్లిమెంట్ చేయించడం. సో దానిలో భాగంగా ఈరోజు మన కర్టెన్ రైజర్ ఈవెంట్ చేసాం. సో ఇదేంటంటే బేసిక్గా మండల్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో, అలాగే డిస్ట్రిక్ట్ అండ్ డివిజన్ లెవెల్లో అన్ని స్థాయిల్లో కూడా దాదాపు ఒక రెండు కోట్ల మంది మే ఇరవై ఒకటి తారీఖున పార్టిసిపేట్ చేసేటట్టుగా ఇది కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీంట్లో భాగంగా మొట్టమొదటి ముందు అసలు యోగా అంటే ఏంటి, యోగా ఎలా చేయాలి, వీటి ట్రైనింగ్ పార్ట్ కోసం ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. సో ఈ రోజు నుంచి ఇరవై ఏడు దాకా వివిధ దశల్లో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి జిల్లా లెవెల్లో, ఆ తర్వాత మండల లెవెల్లో, ఆ తర్వాత విలేజ్ లెవెల్లో ఈ మాస్టర్ ట్రైనర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళు అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా ప్రిపేర్డ్ అయిన తర్వాత, అందరూ ప్రిపేర్ అయిన తర్వాత ఫైనల్గా ట్వంటీ ఫస్ట్ రోజు వీళ్ళందరూ కలిసి పార్టిసిపేట్ చేస్తారు. దీంట్లో ఇది కాకుండా దీంట్లో పాటుగానే ఆ స్కూళ్ళల్లో, కాలేజీల్లో, అలాగే పబ్లిక్కి కూడా అందరికీ కొన్ని కాంపిటీషన్ చేస్తున్నాం. యోగా మీద ఎస్సే రైటింగ్ కావచ్చు, అలాగే పెయింటింగ్ కావచ్చు, రకరకాలుగా కాంపిటీషన్స్ అన్నీ చేస్తున్నాం. సో వాటిని కూడా కండక్ట్ చేస్తున్నాం. అలాగే రంగోలీ కార్యక్రమం కూడా చేస్తున్నాం. సో ఇది కాకుండా ఇంకా జ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో అనేక కార్యక్రమాలు రూపొందిస్తున్నాం. సో ఫర్దర్గా ట్వంటీ ఫస్ట్ రోజు ప్రధానమంత్రి గారు విశాఖపట్నంలో ఆనరబుల్ సీఎం గారితో పాటు అక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో అవన్నీ గ్రాండ్ సక్సెస్ చేయాల్సిందిగా అందరినీ.